ముందే ఇచ్చినారా? ఇచ్చిండాల్సింది. ఓ ఇద్దరిని ముందర పంపి సేటుకి.
సార్ నమస్తే.
బాగున్నావా?
బాగున్నా సార్.
గ్లాస్ వర్కా?
అవును సార్, ఫోటో ఫ్రేమ్స్ మొత్తం అన్ని ఫోటోస్ మొత్తం అన్నీ ఉంటాయి.
నాకు ఒక మిర్రర్ ఉంది, దాన్ని హుక్స్ పెట్టేయాలి ఇట్లా ఎంట్రన్లా కుండి, అది బరువు ఉంది, కొద్దిగా
అవును సార్. చేద్దాం సార్. అవునవును సార్. అవునవును. చేద్దాం సార్, పంపించండి మీరు.
పంపిస్తుంది.
అన్ని ఫోటోస్ అన్ని మొత్తం ఉంటాయి.
అవు బాగుంది. లైట్లు కూడా మీరు ఫిక్స్ చేస్తారు.
అవును సార్, మన లైటింగ్ మొత్తం మొత్తం.
ప్లగ్గా
అవును సార్, ప్లగ్ వస్తాయి, కరెంట్ వస్తుంది, అది మొత్తం ఉంటాయి.
అందరు ఉన్నారు, జీసస్ ఉన్నారు, మహమ్మద్ దేవుళ్ళు ఉన్నారు.
అవును సార్, అన్ని మతాలది మొత్తం అన్ని రకాలు ఉంటాయి సార్.
అంతలో వ్యాపారానికి మతంతో సంబంధం.
అవునవును సార్.
ఇది మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వకూడదని, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ఇబ్బంది అవుతుంది.
అవునవును సార్, అవును. చూస్తున్నా సార్, వీడియోస్ చూస్తూనే ఉంటాను మొత్తం అన్ని. సార్ సొంతం ఏడా ఇక్కడ?
ఇక్కడ ఓకే, ఇవన్నీ గవర్నర్కి పంపిస్తాం.
అవును సార్, అవును సార్, చూస్తున్నా, వీడియోస్ చూస్తూనే ఉంటాను సార్.
చూసారా? అదే అన్యాయం కదా.
అవును సార్, అన్యాయం సార్.
అదే పిల్లలు చదువుకొని కూడా ఉండదు.
ఎంత ఉండదు సార్. అవునవును.
వస్తా,
సరే సార్, thank you.
పిల్లలు ముందు పంపి వాళ్ళు ఫిలప్ చే మనం బయట వాళ్ళు ఫిలప్ చేస్తే స్పీడ్గా అయిపోతారు. నామ్ బోలియే జీ.
రఫీకనా?
రఫీక్.
మామ నమస్తే మామ.
నమస్తే నమస్తే.
Cell number
90143 78933 33.
143 9 దస్కత్ కర్మ.
సంతకం పెట్టు. మీరు ఒక 5-6 ఉన్నాయిలే, మీరు అయిపోయినాయి. దా నెక్స్ట్ రా.
అన్న మామ మనకి దబర్లో బాగా గ్రిప్ అన్న.
అన్న అన్న అన్నకి పరిచయం ఉంది.
పట్టుకో పట్టుకో, ఉండు ఉండు, వీళ్ళది కూడా రాపిద్దాం. పరిచయం
పట్టుకో
దావూదు.
దావతా పట్ట. నామ్ బోలు.
చంద్రమోహన్ సార్ మాస్టర్.
చంద్రమోహన్.
అన్న, పట్టుకో అన్న, పట్టుకో పట్టుకో, ఒక్క నిమిషం.
కాదు, ఇంకొకరు ఎవరన్నా ఉంటే కూడా
సెల్ నంబర్
9502706349.
దస్కత్ కరో, సంతకం పెట్టు.
దా నువ్వు దా. రా, ముందర పేరు చెప్పు.
దేవరాజ్.
ఇట్లా రా ముందర.
ఫోటో దిగాలి. Cell number?
96 76 73 88 78.
అంటే ప్రైవేటీకరణ చేయకూడదు,
సంతకం పెట్టు.
రాయ్ సార్, పేరు రాయండి తెలుగులో.
ఏం పేరు?
దేవరాజ్, తెలుగులో రాయండి.
దా నువ్వు దా ఇతరులకు రా. మా, ఇదిరావు.
ఇదిరామా.
ఇదిరావు.
పేరు?
మనోజ్.
ఇది కాలుతుంది చూడు.
చూసినా సార్.
నేను ఎంతసేపు ఉన్నా హీట్ ఫుల్ అయింది.
మాకు అలవాటు ఇక్కడ.
Number?
765.
765.
90 77.
Double
6 7 5.
అలసిపోతాడేమో రాసి రాసి.
సంతకం ఇస్తాను. ఆమా.
अरे, हिंदी में आता है।
ఓ, హిందీ में रख रे.
हिंदी में रखो, नहीं तो उर्दू में रखो।
अरे, मैं आ रहा हूँ।
నా మనోజ్ రాశారు, ఓకే.
మనోజ్
మా ఇదిరావు.
అన్న, ఫాతిమా.
ఎక్కడ?
అట్లా పట్టుకో.
ఫాతిమా.
నా నంబర్ అదేలే, సేమ్ సార్.
అన్న, అక్క అయితే యాక్టివ్ అన్న మన దాంట్లో.
అవునా?
ఆమెదే.
నీ నెంబర్ చెప్పు.
అదే 90143.
90 153 కదా?
143. 14 78933.
966 కదా?
933.
దస్ఖత్ కరమ్మా. उसके बाद वो पूरा दस्तखत लेके गवर्नर साहब को भेज देते। అవునా? ऐसा ये पूरा
फोटो लो सर।
ये आप ले लो। हाँ, दे दो। ए।